ఆయన్ని ఎన్నుకున్నారు. ఆయన అసెంబ్లీలో పోయి ఏం చేయాలి? ప్రజా సమస్యల గురించి, బడ్జెట్ గురించి, దళితుల గురించి, బీసీ గురించి, నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడాలి. ప్రతిపక్ష నేత ఏం చేయాలి? మొత్తం ఓవరాల్గా తెలంగాణలో ఉన్నదని మాట్లాడాలి.
ఆగానా అసెంబ్లీలో పోయి మాట్లాడు, దేనికోసం మాట్లాడు? నీటి విద్య కోసం, విద్య, నీరు, నిప్పు, ఉపాధి, వీటి కోసం.
అదే మా డేర్ అండ్ డాష్. అదే ఆయన డ్యూటీ.
ఒక పేద ప్రజలు ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎట్లా తెలవాలి? నేను కలవాలంటే వాళ్ళు కలవరు.
ఎవరిని మనం కూడా
ఒక ప్యూర్ ఫ్యామిలీ ఉంది ఒక ఊర్లో, ఎమ్మెల్యే దగ్గర పోనీకి శక్తి ఉండదు, ఎట్లా కలవాలి ఎమ్మెల్యేని?
నువ్వు ఎందుకు ఎవరికి ఊర్లో అదే కదా మరి లీడర్లు, మీలాంటి యువకులు దొంగలంటే స్వచ్ఛంద, అవును,
ఆ లీడర్లు దొంగలు. నువ్వు లీడర్లు నమ్మకుండా ఆ లీడర్లు నమ్మి ఇంట్లో పండుకో, ఓట్లు వస్తాయి.
స్వచ్ఛందంగా చేసేవాళ్ళు కూడా ఉంటారన్నా. నువ్వు అరే
విషయం ఏంది బ్రదర్, నువ్వు ఎలక్షన్ల అప్పుడు ఎట్లయితే ప్రతి విలేజ్ తిరుగుతావో, ప్రతి గ్రామ పంచాయతీ తిరుగుతావో, గెలిచిన తర్వాత కూడా మరోసారి తిరగాల.
తిరగాలంటావు.
అన్ని విలేజ్ తిరగని కాకపోతే సెంట్రల్ పాయింట్ ఆ రోజు ఒక 5 గ్రామాల 5 విలేజ్ల వాళ్ళే ఉండాలి. అక్కడ వేరే విలేజ్ వాళ్ళు అక్కడ ఎలాంటి సమస్యలు చెప్పకూడదు, అక్కడికి రాకూడదు.
సమస్యలు
వాడు లోకల్ లీడర్లు కూడా చెప్పి తిరిగి
ప్రతిపక్ష మాట్లాడితేనే వాళ్ళు కూడా మీటింగ్లు పెట్టి.
నేనేం చెప్తున్నా, ఇప్పుడు 5 గ్రామాలకు ఒకసారి మీటింగ్ పెట్టు. 5 గ్రామాల ప్రజలకే నువ్వు పర్మిషన్ ఇది అపాయింట్మెంట్.
ఓకే.
మాట్లాడదలుచుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంత రాత్రి కానీ అందరి సమస్యలు వినాలి.
ఓకే.
విని ఎవరెవరికి ఏ విధంగా న్యాయం చేయాలో అది ప్రాపర్గా. నువ్వు గెలిస్తేవి అసెంబ్లీలో ఉంటేవి, ఆఫీస్ పెట్టుకుంటేవి, జనం అంతా పోతే 10 గంటల దాకా రాకపోతే బయటికి ఇటు కలసోడ కలవడం అని 6 గంటలకు ఇంటికి ఉంటేవి,
<laughs> 11 నో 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 10 కాదు, 11 వరకు రాకపోతే అపాయింట్మెంట్ ఇయ్యి అంటే ఇవ్వకపోతే కరెక్ట్.
తీయకపోతే 11 గంటలకు వచ్చి నిలబడి అందరి సమస్యలు తెలుసుకొని తెలుసుకొని ఫోన్ చేసి వచ్చేస్తా అయిపోయా. అది కాదు, నువ్వు గెలిచిన తర్వాత కూడా ప్రతి 5 విలేజ్లకు ఒకసారి నువ్వు వచ్చి
తిరగాల తిరగాల.
ప్రతి 5 విలేజ్లకు ఒక
ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే ఎందుకు?
మానిటరింగ్ అనేది చేయాలి.
ఓకే ఓకే. ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే ఎందుకు ఓడిపోయాడు? ఒక లేడీ వచ్చి దిగు అన్నది, కారు దిగల. తర్వాత ఈ 2-3 స్కీముల్లో ఇద్దరు లేడీసు బ్రహ్మాండమైన వీడియో చేసి తెలంగాణ రాష్ట్రం అంతా పోయింది. అది మొత్తం సిటీలో, సిటీ చుట్టుపక్కల అన్నీ బీఆర్ఎస్ గెలిచింది. ఒక ఇబ్రహీంపట్నం అంటే కాంగ్రెస్ గెలిచింది. ఆ ఇద్దరు లేడీస్ వల్ల జరిగింది అది.
ఏం చేసారు వాళ్ళు?
ఇదే ఈ స్కీమ్ ఇప్పుడు దళిత బంధు, బీసీ బంధు, తర్వాత ఈ స్కీమ్స్ ఉన్నట్టు కళ్యాణ లక్ష్మి ఎంత 10 మందికి చేరితే 90 మంది చేరిన అనే విషయాల మీద వాళ్ళు బాగా ఫోకస్ చేశారు. వాళ్ళు వైరల్ అయిపోయింది అది మొత్తం స్టేట్. ఆ ఇద్దరు మాట్లాడిన లేడీస్
అదే బర్రెలక్కలాగా. ఆ బర్రెలకి ఇక్కడ పోయిందా మళ్ళీ
బర్రెలక్కలాగా.
పెళ్ళైంది మన.
బర్రెలకే నాకు 4-5 కోట్లు వచ్చినాయి డబ్బులు.
ఎవరు
అరే వాడు మల్లాది వాడు ఇచ్చాడు, తర్వాత స్వచ్ఛందంగా చాలామంది ఇచ్చాడు. వీడిచ్చాడు, వాడు లక్ష్మీనారాయణ ఇచ్చాడు, నేను ఒక 10 రూపాయలు ఇచ్చా. ఇది 10, 5 రూపాయ అవే అవుతాయి.
కోట్లు అవుతాయి ఇక.
కోట్లైనా ఆమె పోరాటము గ్రేట్ అది. ఇప్పుడు మనకు అన్నీ ఉండి కూడా మనం పోరాటం చేసి ఈ మధ్యనే అయినట్టుంది.
మ్యారేజ్ అయిందా నేనేమన్నా? అంటే రిలేటెడా?
<laughs> అన్న.
రిలేటెడ్.